నా అభిప్రాయం ఏంటంటే ఆడపిల్ల లేని జన్మనే వేస్ట్ అసలు. ఆడపిల్ల ఉన్న ఇల్లు ఎప్పుడు కలకలలాడుతూ ఉంటది. ఒక ఆడపిల్లకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు నిజంగా అదృష్టవంతులు. ఆ అదృష్టం అందరి జీవితంలో ఉండదు, కొందరికి మాత్రమే ఉంటది. ఆ కొందరిలో మా తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మా అమ్మమ్మ తాత కూడా చాలా అదృష్టవంతులు. కానీ వాళ్ళు ఎప్పుడు మేము దురదృష్టవంతులం అని బాధపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు నాకు కూడా అనిపిస్తది వీళ్ళు నిజంగానే దురదృష్టవంతులు అని. నేను ఎందుకు ఇలా అంటున్నా అంటే అవును, వాళ్ళు ఒక విషయంలో అదృష్టవంతులైతే ఒక విషయంలో దురదృష్టవంతులే. మా మమ్మీకి జన్మనిచ్చిన తల్లిదండ్రులుగా అదృష్టవంతులైతే ఆమెకి తోడు అక్క చెల్లె అన్నదమ్ములు లేకపోవడం వల్ల వీళ్ళందరూ దురదృష్టవంతులయ్యిండ్రేమో అనిపిస్తది. మా మమ్మీకి పెళ్లి చేసినప్పుడే ఒక ఆడపిల్ల తల్లిదండ్రులుగా కాళ్ళు కడిగి కన్యాదానం చేసి వాళ్ళ జన్మకి సార్థకత పొందిండ్రు మా అమ్మమ్మ తాతయ్య. అట్లనే నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి కూడా ఆ పుణ్యం దక్కాలి అంటే నా కాళ్ళు కడిగి కన్యాదానం చేయాల్సిందే కదా. ఎవరు చేసే పని వారు చేస్తేనే చూసేవారికి అందంగా ఉంటది, చేసిన వారికి బాధ్యత తీర్చుకున్నామనే తృప్తి ఉంటది. ఇంతకీ నాకు కాళ్ళు కడిగి కన్యాదానం ఎవరు చేసిండ్రు అనే విషయం మీకు అర్థమైపోయే ఉంటది. మా మమ్మీ డాడీయే నా కాళ్ళు కడిగి కన్యాదానం చేసిండ్రు.